కావ్య స్వప్నని చూసి నిజంగా తెలుగింటి అమ్మాయిలా చక్కగా లక్షణంగా ఉన్నావక్క అని చెప్పేసి అయితే స్వప్నతో అంటూ ఉంటుంది. స్వప్న అయితే చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది కావ్య అన్న మాటలకి. ఇక రుద్రాని అయితే నా కోడలు అందంగానే ఉంది, కానీ నువ్వెందుకు ఇలా వచ్చావు, ఏమీ లేనట్లుగా పేదరికానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా రెడీ అయ్యి వచ్చావు, ఒక నగలు కూడా వేసుకోలేదు అని చెప్పి రుద్రాని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య ఏం మాట్లాడకుండా తలదించుకుంటూ ఉంటుంది. రాజు కూడా ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే అయినా మన ఇంటి స్థాయి బట్టైనా మన నగలు వేసుకోవాలి కదా, ఏ నగ లేకుండా మరి అంత తక్కువగా రావడం ఏంటో, మన పరువు తీయడానికి కాకపోతే అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అలా అనేసరికి కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. మినిమం నగలు కూడా లేకుండా ఎలా రెడీ అయ్యి వచ్చిందో చూడు, నలుగురిలో మా పరువు తీయడానికే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే నీకు నగలు ఇచ్చాను కదా కావ్య, ఏం వేసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి కావ్య అలా చూస్తున్నావు, నగలు ఇచ్చాను కదా ఎందుకు వేసుకోలేదు, ఎందుకు ఇలా నార్మల్గా వచ్చావు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకి రాజు కూడా ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. కావ్య కూడా ఏం సమాధానం చెప్పదు. ఇక అంతే తను అందరిలో మనము తన్ని బాగా చూసుకోలేదని నిరూపించాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. బామ్మ కూడా అలా చూస్తూ ఉంటుంది వాళ్ళందరినీ.